ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రష్యా చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై మరోసారి భారీ సుంకాలు విధించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిద్ధమయ్యారు. మాస్కోతో చమురు వ్యాపారం చేస్తున్న భారత్, చైనా వంటి దేశాలపై 500% సుంకాలు విధించేందుకు ట్రంప్ సర్కార్ ప్రణాళికలు చేస్తోంది. అందుకు సంబంధించిన ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వచ్చే వారం ఓటింగ్ జరిపి బిల్లును కార్యరూపంలోకి తీసుకురానున్నట్లు రిపబ్లికన్ సెనేటర్ లిన్సే గ్రాహం వెల్లడించారు.
ఉక్రెయిన్తో యుద్ధం ముగింపునకు రష్యాపై మరింత ఒత్తిడి పెంచేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మాస్కోను ఆర్థికంగా దెబ్బతీసేందుకు ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు ట్రంప్ పచ్చజెండా ఊపారు. ఇందులో భాగంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే భారత్, చైనాపై సుంకాలను 500% పెంచేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు Republican senator Lindsey Graham X వేదికగా పేర్కొన్నారు. ట్రంప్తో భేటీ అయ్యి పలు కీలక అంశాలపై చర్చలు జరిపినట్లు గ్రాహం తెలిపారు. రష్యాపై ఆంక్షలు విధించే బిల్లుకు అధ్యక్షుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పేర్కొన్నారు. రష్యా నుంచి చమురు కొని తద్వారా ఉక్రెయిన్తో యుద్ధానికి మాస్కోకు నిధులు సమకూరుస్తున్న భారత్, చైనా, బ్రెజిల్ దేశాలు ఇకపై రష్యా నుంచి చమురు కొనుగోలు చేయకుండా ఈ బిల్లు అడ్డుకుంటుందన్నారు. వీటిని ఉల్లంఘిస్తే ఆయా దేశాలపై 500% టారిఫ్లు విధించే అధికారం ఉంటుందన్నారు. ఈ బిల్లుపై త్వరితగతిన ముందుకు సాగుతామన్న గ్రాహం దీనిపై వచ్చే వారం ఓటింగ్ జరగనున్నట్లు వెల్లడించారు. యుద్ధం ఆపేందుకు సిద్ధమంటూ పుతిన్ మాటలు చెబుతూనే అమాయకులను చంపుతున్నారని గ్రాహం మండిపడ్డారు. రష్యా చమురు కొనుగోలుదారులలో చైనా మొదటి స్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో ఉంది. మాస్కో నుంచి చమురు కొనుగోలు చేస్తుందని ఆరోపిస్తూ గత ఏడాది భారత్ దిగుమతులపై ట్రంప్ సుంకాలను 50% పెంచారు. ఈ నేపథ్యంలో వాణిజ్య ఒప్పందానికి సంబంధించి ఇరు దేశాల మధ్య చర్చలు కొనసాగుతున్న వేళ ఈ బిల్లుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఆందోళన కలిగిస్తోంది.